వెల్కమ్ టు రామోస్ టీవీ అందరికీ నమస్కారం ఈరోజు అనంతపురం అర్బన్ తెలుగుదేశం అభ్యర్థిగా నామినేషన్ వేసాను నాకు సహకరించినటువంటి జనసేన కార్యకర్తలు జన సైనికులు బీజేపీ కార్యకర్తలు బీజేపీ నాయకులు తెలుగుదేశ కుటుంబ సభ్యులు తెలుగుదేశం కార్యకర్తలు నా అనంతపురం ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇంత ఘనవి ఇంత భారీ జన సమీకరణతో అంతా సహకరించి నన్ను నామినేషన్ వేయించారు వేయించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఈ ఉత్సాహం ఈ ఊపు చూస్తుంటే ఎప్పుడో గెలిచేసాము అనంతపూరు ఎంత మెజార్టీ అనేదే ఆలోచిస్తున్నాను నాకు ఒక్కసారి అవకాశం ఇప్పించండి అనంతపూర్ ప్రజలు అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తాను మా నాయకుడు చంద్రబాబు నాయుడు మాకి అభివృద్ధిలో మార్గదర్శం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రాష్ట్రం అంతా చేస్తున్నారో అది ఖచ్చితంగా అనంతపురం వైపుగా చూసి అనంతపురంని అభివృద్ధి చేస్తాడని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను మరొకసారి కో అనంతపురం ప్రజలను కోరుతూ ఉన్నాను నాకు ఒక్క అవకాశం ఇవ్వండి తెలుగుదేశం ఓటు వేయండి సైకిల్ గుర్తుని సైకిల్ గుర్తుకు ఓటేయండి అభివృద్ధి ఏంటో నేను చూపిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను